నమస్తే. పొద్దునే లేవగానే మోషన్ ఫ్రీ అవ్వలేదనుకోండి, డే అంతా చాలా చిరాగ్గా ఉంటుంది. పొట్ట రాయిలాగా ఉండడము, బిగించేసినట్టు ఉండడము, కడుపు నొప్పి రావడము, ఉబ్బరంగా అనిపించడము, వామిటింగ్ సెన్సేషన్, ఇవన్నీ కూడా constipation ప్రాబ్లంకి సిగ్నల్స్ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేవంగానే గోరువెచ్చని నీళ్ళు ఒక రెండు గ్లాసులు తాగండి. తర్వాత ప్యూర్ కౌగి ఆవు నెయ్యిని హాఫ్ స్పూన్ తీసుకొని బ్రష్ చేసేసిన తర్వాత మెల్లగా నములుతూ కంప్లీట్గా మౌత్ అంతా మనకు ఆ ఫ్లేవర్ తెలిసేలాగా బాగా చక్కగా నములుతూ స్క్వీజ్ చేస్తూ తినేసేయండి. ఇలా కంటిన్యూస్గా ఒక వన్ వీక్ చేశారనుకోండి, ఈ constipation problem అనేది చాలా చక్కగా తగ్గిపోతుంది. ఈ కౌగి మనకు ఇంటెస్టైన్స్లో లూబ్రికేషన్ లాగా పనిచేస్తుందన్నమాట. పొట్టలో ఉన్న వేస్టేజ్ని అంతా చక్కగా బయటకు తీసుకొని వచ్చేస్తుంది. సమ్మర్లో ఎంత రిలాక్సింగ్గా పొట్ట శుభ్రంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉండగలుగుతాం. constipation తగ్గించుకోవడానికి ఈ ఆవు నెయ్యి టెక్నిక్ని వాడి చూడండి. వన్ వీక్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.